East or West? East or West? East or West?
ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన నాసా స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్లో ప్రపంచవ్యాప్తంగా 60 ప్రాజెక్టులు సెలెక్ట్ అయితే, అందులో 30 ప్రాజెక్టులు ఓన్లీ మా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు రావడం చాలా ఆనందదాయకము. ఇందులో ఈరోజు స్థానికంగా కొవ్వూరు బ్రాంచ్ లో శ్రీ చైతన్య స్కూల్ దేశవ్యాప్తంగా ఫస్ట్ ప్రైజ్ ని సొంతం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంతటి ఘన విజయాన్ని అందించిన పిల్లలకు, తల్లిదండ్రులకు, మేనేజ్మెంట్ వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్స్, అలానే స్కూల్లో తీసుకుంటున్న శ్రద్ధ, పిల్లల పట్ల అంకిత భావం, ఇవన్నీ కూడా ఈ విజయానికి కారణమని మేము మరొకసారి తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంత చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నందుకు మాకు అందరికీ ఆనందంగా ఉంది. అలానే ఈ యొక్క కార్యక్రమానికి, ఈ పిల్లలు సాధించిన విజయానికి పేరెంట్స్, తల్లిదండ్రుల యొక్క కృషి, మా స్టాఫ్ ఎంతో కష్టపడి ఈ విధంగా రిజల్ట్స్ తెచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you, thank you so much, thank you.
Kovvur పట్టణవాసులకు, కొవ్వూరు ఆనుకున్న మిగతా గ్రామ ప్రజలందరికీ శుభ మధ్యాహ్నం. శ్రీ చైతన్య విద్యా సంస్థ చేసిన సంచలనాలు ఎన్నో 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 సంచలనాలు సృష్టించింది. అందులో కొవ్వూరు పట్టణంలో ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థ అధ్యాపకులతో పాటు యాజమాన్యం, పిల్లలు సాధించిన చాలా సంచలనమైన విజయం ఇది. నాసా అన్న ఒక ప్రోగ్రాము ఏ స్కూల్స్ లో కూడా ఎంతసేపు చదువు విద్య మీద దృష్టి పెడతారు తప్ప, మన భూలోకం, విశ్వం, విశ్వం యొక్క పుట్టుకలు, పూర్వోత్తరులు, వాటి యొక్క రహస్యాలు తెలుసుకోవడానికి శ్రీ చైతన్య సంస్థ ఎన్నో సంవత్సరాలు నాసా అన్న ఒక ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసింది. ఈ ప్రోగ్రామ్ వల్ల పిల్లలకి రెగ్యులర్ గా ఉన్న లాంగ్వేజెస్, సబ్జెక్ట్స్ తో పాటు విశ్వం యొక్క రహస్యాలు, వాళ్ళ యొక్క మనసులో వీటి విశ్వం యొక్క మీద శ్రద్ధ కలిగి ఆ మార్గంలో నైపుణ్యం అవ్వాలనడానికి ఈ ప్రోగ్రాం పెట్టాం. ప్రపంచం వ్యాప్తంగా ఈ నాసా ప్రోగ్రాము ప్రతి విద్యా సంస్థల నుంచి పిల్లల నుంచి ప్రాజెక్ట్స్ తీసుకుంటుంది. ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ. కానీ భారతదేశం నుంచి ఎన్నో విద్యా సంస్థలు ఎన్నో ప్రాజెక్ట్స్ పంపించగా 60 ప్రాజెక్టులు మాత్రమే సెలెక్ట్ అయ్యాయి. ఈ 60 ప్రాజెక్టులు భారతదేశంలో ఎన్నో విద్యా సంస్థలు. అందులో మా శ్రీ చైతన్య సంస్థలు కేరళ రాష్ట్రం నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు ఉన్న ఎన్నో విద్యా సంస్థల్లో 30 సంస్థలకు మాత్రమే వచ్చాయి శ్రీ చైతన్య విద్యా సంస్థలకి. ఆ 30 30 స్టూడెంట్స్ చేసిన ప్రాజెక్ట్స్ సెలెక్ట్ అయ్యాయి. అందులో చిన్న పట్టణమైన మన గోవూరు అని చెప్పుకునే కొవ్వూరు గ్రామంలో ఉన్న శ్రీ చైతన్య పిల్లల యొక్క నైపుణ్యము, అధ్యాపకుల యొక్క క్రమశిక్షణ, నిబద్ధతకి ఒక కొలమానంగా ఫస్ట్ ప్రైజ్ సంపాదించుకున్నాం. ఇది చాలా చాలా ఘనతగా చెప్పుకోగల సంచలనం ఇది. ఇదే కాకుండా భవిష్యత్తులో కూడా మేము శ్రీ చైతన్య స్కూల్లో జాయిన్ చేసిన తల్లిదండ్రులకి, చదువుకుంటున్న పిల్లలకి మేము చెప్పేది ఒకటే: క్రమశిక్షణ గల విద్య, నైపుణ్యంతో నేర్పించే విద్య, ఫలితాలను రాణించేలాగా పిల్లల్ని తయారు చేసి వాళ్ళకి అప్పచెప్పడంలో మా శ్రీ చైతన్య దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి ఎంతో మంది మేధావుల్ని తయారు చేసుకుంటూ వస్తున్నాం. ఇది మా అధ్యాపకులు, మా మేనేజ్మెంట్ యొక్క ప్రణాళికతో సాధించిన సంచలన విజయం. ఇది మీ అందరికీ విన్నవించుకుందామని ఈ పిల్లలతో పాటు మా క్యాంపస్ సమక్షంలో మా ఆర్ఐ గారు, ఈయన పేరు బి ఉదయ్ శంకర్ గారు, ఉదయ్ భాస్కర్ గారు, ఉదయ్ శంకర్ సార్, మా కోఆర్డినేటర్ గారు ఆయన కె కిరణ్ పాండే గారు, ఇంకో కోఆర్డినేటర్ ఆయన, ఇంకో బ్రాంచ్ కోఆర్డినేటర్ అరుణ్ కుమార్ గారు. కొత్తగా వచ్చిన ఆర్ఐ గారు వచ్చిన తర్వాత వచ్చిన సంచలనమైన విజయం ఇది. ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి, పేరెంట్స్ కి, పిల్లలకి, వేరే వేరే స్కూల్స్ అందరికీ తెలియాలని ఈ పరిచయ వేదిక పెట్టుకున్నాం. ఓకే? ఆఖరిగా కొవ్వూరులో ఉన్న ఎన్నో కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, వాటి పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఏ ఒక్కరు సాధించని ఘనత నా స్కూల్ పిల్లలు, నా స్కూల్లో వర్క్ చేసిన అధ్యాపకులు, మా స్కూల్ యొక్క మేనేజ్మెంట్ యొక్క ప్రణాళికతో సాధించాం. ఇది నేను గర్వంగా మీ అందరికీ చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు.